ఏపీలోని వార్డులు సచివాలయాల పేర్లను స్వర్ణ సచివాలయాలుగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అమరావతిలో హెల్త్ ఎడ్యుకేషన్ సిటీలను ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. అలాగే సోలార్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం అసైన్డ్ భూములను కౌలుకు ఇచ్చేందుకు అనుమతిచ్చారు. దీని కింద ఏడాదికి ఎకరాకు 30,000 రూపాయల కౌలు, ప్రతి రెండేళ్లకు 5% పెంచేలా నిర్ణయం తీసుకున్నారు.
ఏపీలోని వార్డులు సచివాలయాల పేర్లను స్వర్ణ వార్డు, స్వర్ణ సచివాలయాలుగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అమరావతిలో హెల్త్ ఎడ్యుకేషన్ సిటీలను ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. అలాగే సోలార్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం అసైన్డ్ భూములను కౌలుకు ఇచ్చేందుకు అనుమతి ఇచ్చారు. దీని కింద ఏడాదికి ఎకరాకు 30,000 రూపాయల కౌలు, ప్రతి రెండేళ్లకు 5% పెంచేలా నిర్ణయం తీసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో కల్తీ నెయ్యి అంశంలో సిట్ నివేదికపై మరోసారి మంత్రిమండలి చర్చించింది. ఇక ఏపీలో ఏఐ లివింగ్ ల్యాబ్స్ ఏర్పాటు విషయంలో ఎన్విఐడిఐఏతో భాగస్వామ్యానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అసైన్డ్ ల్యాండ్స్ చట్ట సవరణ బిల్లుకు, తిరుపతిలో state data centre, disaster recovery centre ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో రివర్ ఫ్రంట్ అభివృద్ధికి పీపీపీ మోడల్లో అనుమతి ఇవ్వడంతో పాటు రామాయపట్నం పోర్టు రిఫైనాన్సింగ్ ప్రభుత్వ గ్యారంటీకి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. కేబినెట్ భేటీలో కీలక మార్పులు, నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలోని వార్డులు, సచివాలయాల పేర్లను స్వర్ణ వార్డు, స్వర్ణ సచివాలయాలుగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సోలార్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం అసైన్డ్ భూములను కౌలుకిచ్చేందుకు అనుమతినిచ్చారు. దీని కింద ఏడాదికి ఎకరాకు 30,000 రూపాయలు కౌలు, ప్రతి రెండేళ్లకు 5% పెంచేలా నిర్ణయం తీసుకున్నారు. ఇక జలజీవన్ మిషన్ కింద ఏపీకి రావాల్సిన 12,000 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసేందుకు కేంద్రం అంగీకరించిందని, ఈ పనులను 3 ఏళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సీఎం తెలిపారు. కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన హెల్త్ సిటీ, ఎడ్యుకేషన్ సిటీలను అమరావతిలోనే ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి కేంద్రానికి చేసిన సూచనలకు సానుకూల స్పందన వచ్చిందని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. శ్రీశైలం ఘటనపై కేబినెట్లో చర్చ జరిగింది. శ్రీశైలంలో భక్తుల రద్దీ సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరుపై సీఎం చర్చించారు. వృద్ధులను క్యూ లైన్లో నుంచి బయటకు తెచ్చే సమయంలో జరిగిన గొడవ గురించి చంద్రబాబు స్పందించారు. శ్రీశైలంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారన్నారు సీఎం. అయితే అసలు విషయం తెలియకపోవడంతో వాళ్లను వేరే దారిలో తీసుకువెళ్తున్నారని భక్తులు భావించారని హోంమంత్రి అనిత వివరణ ఇచ్చారు. అలాంటప్పుడు భక్తులకు తప్పుడు సంకేతాలు వెళ్లకుండా మైక్ ద్వారా ముందే అనౌన్స్ చేసి వివరిస్తే బాగుండేదన్నారు ముఖ్యమంత్రి. ఇక కేబినెట్ భేటీలో ఎజెండా అంశాలు ముగిశాక వివిధ అంశాలపై మంత్రులతో సీఎం చర్చించారు. మంత్రులంతా అసెంబ్లీకి సబ్జెక్టుపై ప్రిపేర్ అయ్యి రావాలని చంద్రబాబు ఆదేశించారు. ప్రతిపక్షం లేదు కదా అని ఏదో ఒకటి సభలో చెబుతాం అనే ధోరణి వీడాలని మంత్రులకు సూచించారు. అసెంబ్లీ ముగిశాక మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం వరకు మంత్రులు తమ తమ పేషీల్లోనే ఉండి ఎమ్మెల్యేలను కలిసి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలన్నారు ముఖ్యమంత్రి. సభలో మంత్రులు చెప్పే సమాధానాలు కూడా క్లుప్తంగా అర్థమయ్యే రీతిలో చెప్పాలని సూచించారు. ఇక అమరావతిలో నిర్మాణంలో ఉన్న మంత్రులు, శాసనసభ్యుల నివాస సముదాయాలను పరిశీలించాలని సీఎం సూచించారు. గతంలో ఇదే విషయాన్ని చెప్పినా ఎంతమంది మంత్రులు సందర్శించారని ముఖ్యమంత్రి ప్రశ్నించారు.